Hi hello friends, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. గుడ్ మార్నింగ్ అందరికీ and welcome to my channel, welcome to my new vlog. ఈరోజు మనం మన కొత్త రోడ్ ఉంది కదా, పూర్ణ మార్కెట్ దగ్గర కొత్త రోడ్డు, అక్కడైతే Jagannath Swamy temple ఉంది. ఒక two hundred years old temple అది. Two hundred years old temple అంటే జగన్నాథ స్వామిది మొత్తం అంటే ఆ విగ్రహాలు అంటే మన ఒడిస్సా కటక్ నుండి అయితే తెచ్చారు అట. ఇంకా ఈ టెంపుల్ స్టైల్ ఏంటంటే ద్రావిడియన్ ఇంకా కళింగ స్టైల్లో అయితే ఈ టెంపుల్ అయితే కట్టబడింది. పదండి చూద్దాం, ఓకేనా? తర్వాత తక్కిందంతా వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, మొత్తానికైతే మనమైతే స్టార్ట్ అయ్యాం ఇంటి దగ్గర నుండి, ఓకేనా? ఇక్కడ నుండి అయితే స్ట్రైట్ రోడ్డు హనుమంతవాక, హనుమంతవాక దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి అయితే మనకి మీకు తెలిసిన సంగతే కదా, పూర్ణ మార్కెట్ జగదంబ సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. జగదంబ వెళ్ళి అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పూర్ణ మార్కెట్, పూర్ణ మార్కెట్ నుండి ఇంకొంచెం ముందుకు వెళ్ళామంటే మనకి లెఫ్ట్ సైడ్లోనైతే మన జగన్నాథ స్వామి గుడి అయితే ఉంటుంది. టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అది కట్టారు, ద్రావిడ ఇంకా మన కళింగ స్టైల్లో. ఆ విగ్రహాలు చుట్టూరు అంటే గుడి చుట్టూరు ఆ గోడలకి చాలా మంచి విగ్రహాలు అయితే అక్కడ డిజైన్ చేసి ఉంచారు, ఓకేనా ఫ్రెండ్స్? అయితే అక్కడికి వెళ్ళి మళ్ళీ మీతోని నేను వీడియోలో చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? మొత్తానికైతే గుడి దగ్గరికి అయితే చేరిపోయాము. గుడి దగ్గరికి వెళ్ళిన వెంటనే బయట మీరు చూస్తారు రథం అయితే ఉంటుంది లెఫ్ట్ సైడ్, అదైతే గుడి గేటు. బయట మనం ఇక్కడ బళ్ళు అయితే పార్క్ చేసుకోవచ్చు. లోపలికి వెళ్ళిన వెంటనే మనకి ధ్వజస్తంభం అయితే గోపురం ఎదురుగా ధ్వజస్తంభం అయితే ఉంటుంది. చాలా పాతది చూడండి, ఎంత అంటే ఆ డిజైన్ అవన్నీ ఎంత బాగున్నాయో. చుట్టూరు మంచి పూల మొక్కలతో చాలా బాగా నీట్గా ఉంచారు. లోపల కొన్ని రూమ్స్ అయితే ఉన్నాయి, చాలా పాతవి అనుకుంటా. ఇదొకటండి ఈ రూమ్స్ చాలా పాత కట్టడి ఇది. కర్రలు చూడండి, ఆ తలుపు అవి చాలా కూల్గా ఉంది కాబట్టి లోపట ఇక్కడ పిల్లి అయితే రెస్ట్ తీసుకుంటుంది. ఇంకా లోపల ఏదో లెక్కలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారు కదా, అందరూ వైట్ బనీన్లతోని ఇంకా వైట్ లుంగీలు అయితే కట్టుకొని ఏదో లెక్కలు వేస్తున్నారు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్కి వెళ్దాం. గర్భగుడి అంటే మరి తీయొద్దు అనేసారు, ఎవరో అయితే పెద్దవాళ్ళు వచ్చి ఉన్నారట, అందుగురించి అక్కడైతే తీయడానికి ఇవ్వలేదు లోపలికి. బయట నుండి అయితే మీరు షూట్ చేసుకోండి అనేసి అన్నారు. ఇక్కడ విగ్రహాలు చూశారు కదా, ఆ గుడిపై బయటని అన్ని విగ్రహాలు అయితే చెక్కబడాయి. చాలా నీట్ అండ్ క్లీన్, చాలా బాగుంది. ఎవరైనా మన వైజాగ్ లోకల్లో అయితే ఇక్కడ ఒకసారి విజిట్ చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ప్రశాంతంగా అయితే ఉంది. ఇది మన బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్.
రకరకాల మొక్కలు అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఆ డిజైన్, ద్రావిడి స్టైల్ ఇంకా కళింగ స్టైల్ కదా, మన స్టైల్ అయితే కాదు. అది ఎప్పుడో టూ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అయితే కట్టింది ఇది. అప్పటికి ఇప్పటికి అసలు చెక్కి చెదరలేదు, ఎలాంటిది అలాగే ఉంది. విగ్రహాలు చెప్పాను కదా, దశావతారాలు అయితే చుట్టూరు మనకి దశావత దశావతారాలు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి, మళ్ళీ చాలా వరకు అంటే అక్కడ మహాభారతం ఉంది, కృష్ణుడు కదా, మన జగన్నాథ స్వామి, సుభద్ర వాళ్ళ చెల్లి అనమాట, ఇంకా బలరాముడు, ముగ్గురు ఈ విగ్రహాలు అక్కడ మన కటక్ నుండి అయితే తేవాల్సి తెచ్చారు. ఇది చూడండి, ఇక్కడ ఇక్కడ నుండి లాస్ట్ వరకు మెయిన్ గర్భగుడి ఇదేని లాస్ట్లో ఉంది కదా, అదైతే మనకి మండపం ఎదురుగా చాలా నీట్ అండ్ క్లీన్, చాలా బాగుంది. ఇక్కడైతే మనకి నరసింహస్వామిది, మన నరసింహస్వామి హిరణ్యకశిపుడికి చంపినట్టు మన సింహాచలం చూస్తాం కదా, సేమ్ అదే అలాగే ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ అయితే ఈ నరసింహస్వామిది అయితే విగ్రహం ఇక్కడ పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, పక్క పక్కన ద్వారపాలకులు అంట అనమాట. అది జై విజయ్ అంటారు కదా వెంకటేశ్వర స్వామి దగ్గర, ఆ జై విజయ్ అనుకుంటా. ఇంకా పక్కన చూడండి వానర్ సేన పైన కూడా చాలా వరకు మంచి మంచి విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇంకా బ్యాక్ సైడ్ రైట్ సైడ్కి చూస్తే ఒక నుయ్యి అయితే ఉంది. ఇక్కడ తెలుగులో రాశారు, మీరు పోస్ట్ చేసి చదువుకోవచ్చు, ఎందుకంటే మనకు తెలుగు రాదు చదవడం. ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం గుడి బయటకు వెళ్ళే దారిలో, అంటే గుడి బ్యాక్ సైడ్ నుండి బయటకు వెళ్ళే దారిలో మధ్యనైతే ఇక్కడ కృష్ణుడిది అయితే పెట్టారు విగ్రహము. చుట్టూరు పువ్వుల మొక్కలు, మధ్యనైతే కృష్ణుడు, చాలా బాగుంది. ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ప్రెసెంట్ జస్ట్ అయితే మనం అయితే రిటర్న్ అయ్యాము ఇప్పుడు ఇంటికి రిటర్న్. టూ అవర్స్ అయితే పట్టింది వెళ్ళి రావడం, ట్రాఫిక్ కొంచెం ఎక్కువ ఉంది. అయితే వీడియో ఎలా ఉందో, వీడియో చూసారు కదా, వీడియో ఎలా ఉందో మనకి కామెంట్ రూపంలో అయితే చెప్పండి, కామెంట్ చేసి అయితే చెప్పండి. ఇంకా వాళ్ళ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ కూడా చేయండి. ఓకేనా. వీడియోకి అయితే లైక్ చేయండి, ఇంకా మంచి కమెంట్ అయితే పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్. ఈ బ్లాగ్ అయితే ఇక్కడికే నేను క్లోజ్ చేస్తాను. నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. ఓకేనా. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.